థర్టీన్ ఎకర్స్ అండి. Only twenty five lakhs per acre negotiable. డాంబర్ road first bit with ఫినిషింగ్తో సహా ఈ ప్రాపర్టీ ఉంది. దీంట్లో ఒక బోర్ కూడా ఉందండి. ఓకే, డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఓకే, అలాగే zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి CHITGUPPA తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. చాలా నంబర్ ఎక్ బిట్ అనమాట. Pure red soil property. Okay, ఎవరికైనా కావాలన్నా కూడా ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసి విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్, ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు. ఓకే.